స్వరూపులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా మనం మాట్లాడుకొని, మూడు నెలల పైగా అయింది. వీడియోస్ పెట్టకపోయినా కూడా మీరెందరూ కూడా నాకు ఎప్పుడూ గుర్తుంటారు. ఈ సాధకులందరూ కూడా ఎప్పుడూ బాగా సాధన చేసుకోవాలని రోజుకొకసారైనా సరే మీరు నాకు గుర్తుకొస్తూ ఉంటారు. ఈ జనవరి ఫస్ట్తో మనం Spiritual Library స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. మీలో ఎంతమందికి ఈ స్వరం ద్వారా వినబడే ఆత్మవాణి ఉపయోగపడిందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం చాలాసార్లు నన్ను నేను మార్చుకునే ఒక అవకాశంగా అనిపించింది ఈ Spiritual Library ఛానల్. ఎందుకు అంటే ఇక్కడ నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు అనే భావన ఎప్పుడూ నాకు లేదు. మీతో పాటు నేను కూడా నన్ను నేను వినేదాన్ని ఈ వీడియో ద్వారా. ఎందుకు అలాగా చెప్తున్నాను అని అంటే, నేను మామూలుగా ఏదైనా ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకొని ఫోన్ పట్టుకొని ఆన్ చేయగానే నా ప్రమేయం లేకుండగానే నేను మాట్లాడటం జరిగేది. అందుకే చాలా సందర్భాల్లో మీతో పాటు నేను కూడా కొత్తగా వింటున్నట్లే నాకు అనిపించేది. ఈరోజు టాపిక్ మనమందరమీ మనందరం కూడా జీవిస్తున్నామా లేక మరణిస్తున్నామా? మీరందరూ కూడా తప్పకుండా నాకు సమాధానం పెట్టండి. తర్వాత జీవిస్తున్నామా మరణిస్తున్నామా అనే టాపిక్ నేను మాట్లాడతాను నెక్స్ట్ వీడియోలో. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఒక ప్రశ్నకి సమాధానం చెప్పాలి అనుకుంటున్నాను. ఎక్కువ మంది కొంతమంది తరచుగా అడిగే ప్రశ్న ఏంటంటే, జాబ్ చేస్తూ ఇంట్లో ఫ్యామిలీ మెయింటైన్ మెయింటైన్ చూసుకుంటూ ఇంకొక వైపు కూర్చొని గంటలు గంటలు సాధన చేయాలంటే మా దగ్గర సమయం ఉండటం లేదు, మా కానీ మాకు సాధన చేయాలని చాలా కోరికగా ఉంది, ఎలాగండి అనేసి అడుగుతున్నారు. దానికి సమాధానంగా నాకు తెలిసిన ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను, మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో చూడండి. ప్రతి సెకండు ప్రతి నిమిషం మనం జీవిస్తున్నటువంటి ఈ జీవితంలోని మనం గమనించుకున్నట్లయితే ప్రతి నిమిషము కూడా సాధన కిందే ఉంటుంది. అది మనకు అర్థమైనా అర్థం అవ్వకపోయినా కూడా అందరం కూడా సాధనలోనే ఉన్నాము. ప్రతి విషయాన్ని మనం చూసే దృక్కోణం అంటే మన యొక్క దృష్టిని మరింత అవగాహనతో కనుక చూసినట్లయితే మనకి సాధన ఏ విధంగా జరుగుతుంది అన్నది మనకి అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో నేను ఒక మాట చెప్తూ ఉంటాను, ఏ కళాశాలలో కూడా నేర్పించని విద్య ఏమిటి అంటే జీవిత అనుభవం.
మనకి జీవిత అనుభవం అనేది ప్రతి నిమిషము కూడా మనకు ఒక కొత్త జ్ఞానాన్ని పరిచయం చేస్తూ ఉంటుంది. కాకపోతే మనం దానిని స్వీకరించే స్థితిలో ఉన్నామా లేదా అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. మనం కొంచెం కొంచెంగా ఎదగటానికి ప్రతిదీ కూడా ఒక అవకాశమే, ప్రతిదీ కూడా ఒక మెట్టే, ప్రతి నిమిషము జరుగుతున్నది కూడా సాధనే. మనం సాధించి శోధించి చేరుకోవటానికి అక్కడ అంటూ ఒక గమ్యం ఉండదు. ప్రతి రోజువారీ విషయాలలోని మన కళ్ళ ముందు జరుగుతున్న విషయాలలోని మన యొక్క అవగాహన పరిశీలన శక్తితో మనం దానిలోని జ్ఞానాన్ని స్వీకరించగలిగితే మన సాధన ఎలా ఉంది అన్నది మనకే పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి నిమిషం మనకి ఏదో ఒక విషయం కోసం మనం పోరాటం చేస్తూనే ఉంటాం. ఆ పోరాటం అంతా మానసికంగా జరుగుతుంది, అది బయటకు కనిపించదు. కానీ లోపల మన హృదయంలో మాత్రం ఒక కురుక్షేత్రం ఎప్పుడూ నిరంతరము జరుగుతూనే ఉంటుంది. అందుకే పూర్వీకులు ఒక మాట చెప్పేవాళ్ళు, మన జీవితమే ఒక అగ్నిహోత్రము, హోమగుండం లాంటిది అని. అంటే ఈ జీవితం అనే అగ్నిహోత్రం ఎలా ఉంటుంది అంటే ఈ హోమగుండం, దానిలో మంట కనిపించదు, పొగ కనిపించదు, కానీ అది ఎప్పుడూ రాజుకుంటూనే ఉంటుంది, అగ్నిగుండంలాగా ఉంటుందన్నమాట. ఆ అగ్నిగుండం నుండే మన యొక్క ఆత్మజ్యోతిని మనం వెలిగించుకోగలగాలి. ఆ ఆత్మజ్యోతి అంటే ఇంకేమీ కాదు, జ్ఞానమే. ప్రతి విషయంను మనం జ్ఞానం నేర్చుకోగలగాలి. మనందరం ఒక విషయాన్ని అభ్యాసం చేద్దాం ఇక నుండి. గతంలో కూడా చెప్పుకోవటం జరిగింది, ఇంకొంచెం లోతుగా చూద్దాం దాని గురించి. ఇంద్రియ సమాచారాన్ని నిర్లక్ష్యం చేయటం అన్నమాట. అంటే మన యొక్క పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇలా మనం కొన్ని చెప్పుకుంటూ ఉంటాం కదా. కళ్ళతో చూసే వాటన్నింటినీ, చెవులతో అనేకమైన వింటూ ఉంటాం, చేతులతో అనేకమైన పనులు చేస్తూ ఉంటాం. అంటే ప్రపంచంలో ప్రతీదీ కూడా ఈ పంచేంద్రియాల ద్వారా మనకి అనేక సమాచారాలు మోసుకొస్తూ ఉంటుంది మన మెదడు. ఏ సమాచారాలను అయితే మోసుకొస్తుందో దానిని తిరస్కరించటం అన్నమాట. అంటే వాటి పట్ల కొంచెం నిర్లక్ష్య ధోరణితో ఉండాలి. అంటే ఇక్కడ అర్థం ఏంటి వస్తుందంటే, సపోజ్ మీ స్కూ మీ పిల్లలు స్కూల్ ఫీజు కట్టాలనుకోండి, అది చెవులతో విని నిర్లక్ష్యం చేసే విషయం కాదు. ఇక్కడ కొంచెం విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించాలి. మన జీవితం కొనసాగించే పర్యక్రమంలో కొన్ని విషయాలు అత్యవసరమైనవి ఉంటాయి. అలా అత్యవసరమైన పనులకు కాదు నేను చెప్పిన సూత్రము. ఉదయం లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు శరీరం కోసం కొన్ని, కుటుంబం కోసం కొన్ని, తప్పకుండా చేసే పనులు, ఖచ్చితంగా చేసే పనులు కొన్ని ఉంటాయి. అవి కాకుండా మిగిలిన విషయాల పట్ల ఈ సూత్రం వర్తింపచేయాలి. అంటే ఉదయం మనం లేచిన తర్వాత బ్రష్ చేయటానికి ఎవరి యొక్క ఒత్తిడి మన మీద ఉండదు, స్నానం చేయటానికి ఎవరి యొక్క ఒత్తిడి మన మీద ఉండదు.
మనకు ఆహారం తినటానికి ఎవరి మీద ఒత్తిడి ఉండదు. ఇవన్నీ ప్రతిరోజు ఎవరి ఒత్తిడి లేకుండానే మనం సాఫీగా జీవించటం కోసం ఇవన్నీ చేస్తుంటాము. ఇవేవి మన మనసుని అంత ఇబ్బంది పెట్టవు. మన మనసులో ఏదో ఒక టూ త్రీ పర్సెంట్ తప్పితే ఇవి అంత ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయవు. Ninety eight percent అన్నెసరీవే ఆక్యుపై చేస్తూ ఉంటాయి. ఆ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎంత బరువుగా ఉంటుందంటే మానసికంగా మనం చేత్తో ఒక పది కేజీల బరువును పట్టుకోగలం అనుకోండి, పన్నెండు కేజీల బరువు ఎప్పుడైతే పెట్టామో నా వల్ల కాదు అని చెప్పి మెదడు సంకేతం పంపుతుంది చేతులకి. వెంటనే చేతులు ఆ బరువుని కింద పెట్టేస్తాయి, నా వల్ల కాదు అని. కానీ మనసు మాత్రం అలా చెప్పలేదు నో అనేసి. అది ఇంకా ఇంకా బరువుని పెంచుకుంటూ మోయలేనంత బరువు, ఎంత బరువు అంటే కొన్ని జన్మలుగా వెంటేసుకుంటూ వాసనల రూపంలో వచ్చి అవి చక్రవడ్డీలతో కలిపి ఈ జన్మలో మరింతగా బరువును మోస్తూ ఉంటాయి. అంటే ఆ విషయాలు మనం ఆలోచించకపోయినా సరే మన రోజువారీ జీవితం గడిచిపోతుంది. కానీ మన రోజువారీ జీవితానికి ఎటువంటి సంబంధం లేకుండా తొంభై ఎనిమిది శాతం మనం దానిని మోస్తూ ఉంటాము. ఒక రాయిని నెత్తి మీద పెట్టుకొని ఎలా మోస్తూ ఉంటామో ఆ తొంభై ఎనిమిది శాతం మనం అలా మోస్తూ ఉంటాం. మిగిలిన రెండు శాతం మాత్రమే మన రోజువారీ జీవితం తప్పకుండా మనం గడిపే జీవితానికి సంబంధించినవి ఉంటాయి. ఆ తొంభై ఎనిమిది శాతం విషయంలో మాత్రమే ఈ సూత్రం వర్తింపచేయమని చెప్తున్నాను. తొంభై ఎనిమిది శాతం కూడా మొత్తం ఇంద్రియ సమాచారానికి సంబంధించి ఉంటుంది. అంటే ఆ తొంభై ఎనిమిది శాతం కళ్ళతో చూసినవి, చెవులతో విన్నవి, నలుగురు చెప్తే మాట్లాడుకుంటుంటే విన్నవి, ఇలా సేకరించిన సమాచారమే తప్పితే అది మొత్తం ఎరేస్ చేస్తే ఇంకేమీ ఉండదు అక్కడ. కానీ ఎరేస్ చేసేయండి అని చెప్తే బోర్డు మీద డస్టర్ పెట్టి తుడిచినట్లు తుడిచేయటం సాధ్యం కాదు కదండి అందరికీ. అందుకు ఆ తొంభై ఎనిమిది శాతం విషయాల మీద నిర్లక్ష్య ధోరణితో మీ వైఖరి ఉండాలి అని చెప్తున్నాను. అంటే మానసిక సంఘర్షణ, మన సమస్యలు, ప్రతి విషయము కూడా ప్రతి ఒక్కరు కూడా భర్త గురించో, భార్య గురించో, పిల్లల గురించో, లేదంటే సొంత ఇల్లు నిర్మించుకోవాలనో, ఇంకేవో సదుపాయాలు కావాలనో, ఏదో ఒక దాని గురించి మనం నిరంతరము ఒక ఆలోచనతోని, ఒక సమస్యతోనూ ప్రతి మనిషి కూడా భూమి మీద ఉన్న మనిషి సతమతమవుతూనే ఉంటాడు. కానీ ఒక్కటి, అవి ఏమీ ఆలోచించకపోయినా కూడా పగలు రాత్రి ఎంత సహజంగా జరుగుతుందో మన రోజువారీ జీవితం కూడా అంతే సహజంగా జరుగుతుంది. మనం ఆలోచించిన వాటిలో ఏమాత్రం మార్పు ఉండదు, ఆలోచించకపోయినా మార్పు ఉండదు.
అత్యవసరంగా ఆలోచించి జీవించేది అవసరమయ్యింది రెండు శాతం మాత్రమే ఉంటుంది. మిగిలిన తొంభై ఎనిమిది శాతం అనవసరమైనదే ఉంటుంది. అదంతా ఖాళీ చేసుకోవటానికి ధ్యానము, భక్తి, పూజ ఇలా ఏవో ఒక విధానాన్ని పట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి, మన మనసును ఖాళీ చేసుకోవాలి అని అనుకుంటాం. అంటే ఆ సమాచారాన్ని అంతటినీ ఇంద్రియాల ద్వారా స్వీకరించి మన మెదడులో నింపుకునేది మనమే, మళ్ళీ దానిని ఖాళీ చేసుకోవాలనుకునేది కూడా మనమే. అలా ఖాళీ చేసుకునే విధానాన్నే సాధన అని అనుకుంటున్నాం మనం. దీనికి ఒక సమయాన్ని కేటాయించి పద్మాసనం వేసుకొని కూర్చొని మనం అలా చేస్తేనే ఖాళీ అవుతుంది అని అనుకుంటున్నాము. మనం నిద్రపోతున్నప్పుడు ఆ తొంభై ఎనిమిది శాతం విషయాలు మనల్ని డిస్టర్బ్ చేయటం లేదు, ఏ విధంగానూ కూడా మనకి గుర్తుండవు. కానీ ఉదయం నిద్ర లేవగానే మనకు ఆ విషయాలన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ తొంభై ఎనిమిది శాతం ఎలా ఎరేజ్ చేయాలని ఒక్కొక్క ధ్యాన పద్ధతిలో ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. నిద్రపోతున్నప్పుడు మనసు లేకుండా ఎలా ఉంటున్నామో మెలకువగా ఉన్నప్పుడు కూడా మనసు లేకుండా ఉండడమే అదే సాధన అంటారు. ఇది చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అర్థమవుతుంది. అది అర్థం కాకపోవటం వలన చాలా జంజాటంలో పడిపోతున్నారు. ఒక్కసారిగా అలా మనసుని శూన్యం చేయలేము అని అనుకునే వాళ్ళు నిరంతరంగా ప్రయత్నిస్తూ ఉండమని చెప్తున్నాను. మన మనసు పనిచేసేది మొత్తం కూడా ఇంద్రియాల మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఆలోచన వచ్చినా, ఏదొచ్చినా కూడా ఇది ఎక్కడ నుండి వస్తుంది అన్నది, అంటే ఇంద్రియాల నుండి సేకరించినదా కాదా అని మీకు మీరు జ్ఞప్తి తెచ్చుకుంటే సరిపోతుంది. మీకు ఇంద్రియాల నుండి వచ్చిన సమాచారాన్ని మీరు ఎప్పుడైతే నిర్లక్ష్యం చేశారో మీరు ప్రపంచాన్ని కూడా మర్చిపోయినట్లు అవుతుంది. ఇది క్రమేపీ క్రమేపీ సాధన చేస్తూ ఉంటే మీరు గడిపే ప్రతి నిమిషం కూడా సాధన కిందకే వస్తుంది. ఇది క్రమేపీ అలవాటు అవుతే మీరు భోగాల నుండి నిరాడంబర జీవితం వైపు వెళ్తారు. భోగంగా ఆడంబరంగా అన్నీ ఉన్నప్పుడు లేని ఆనందము నిరాడంబరంలో మీరు పరిపూర్ణంగా అప్పుడు అనుభవించగలుగుతారు. ఫైనల్గా ఇంద్రియాల ద్వారా సేకరించిన సమాచారం మొత్తాన్ని విడిచిపెట్టమని చెప్పటం అన్నమాట. ఇది నిరంతరము ఒక ప్రాక్టీస్ కింద జరగాలి. అప్పుడు మీకు ఇక్కడ ఒక సందేహం రావచ్చు, మనకి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య పట్ల మన ఆలోచన పరిగెడుతుంది కదా అని. సమస్యను మీరు ఒక నాలుగు విధాలుగా చూడండి, అంటే నాలుగు క్వశ్చన్స్ అడగండి మీకు సమస్య వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు. మొదటిది, ఆ సమస్య మీ పరిధిలో ఉన్నదా, అంటే మీ చేతిలో మీరు పరిష్కరించగలిగే సమస్యేనా కాదా, అది మొదటి విషయం. పరిష్కరించగలిగితే పరిష్కరించటం, లేదంటే దానిని విడిచిపెట్టేయటం.
రెండవది, మీకు సమస్య వచ్చినప్పుడు దానిని నేను పరిష్కరించగలను, కానీ ఏ విధంగా ముందుకెళ్లాలో తెలియటం లేదు, ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అప్పుడు దాన్ని కాస్త పోస్ట్పోన్ చేయండి. ప్రశాంతంగా ఉన్నప్పుడు దానికి సంబంధించి ఏ విధంగా చేయాలి అనేది మీ అంతరాత్మ మీకు గైడెన్స్ ఇస్తుంది. సరైన నిర్ణయం తీసుకోలేకుండా కన్ఫ్యూజ్లో ఉన్నప్పుడు మాత్రము ఆ సమస్య గురించి ఎంత ఆలోచించినా మీకు సరైన పరిష్కారం దొరకదు. మూడవది, మీ పరిధిలో లేనిది, అది మీరు ఏం చేసినా కూడా మార్పు రాదు అనుకున్నప్పుడు దాన్ని పూర్తిగా భగవంతుడికి, కాలానికి వదిలిపెట్టేయండి. నాలుగు, మీరు చెయ్యలేరు, అది మీ చేతిలో లేదు, కాస్త చెయ్యగలము అని కన్ఫ్యూజను, ఇలా నాలుగిట్ల మధ్య కొట్టుకుంటూ దాని గురించే ఆలోచిస్తూ దాన్ని పీక్కుంటూ ఉండటం. ఈ నాలుగవ ధోరణి ఏంటంటే ఇన్ని సంవత్సరాలుగా జీవితంలో జరుగుతున్నదే. అంటే ఇంతకాలంగా మనం దేనికోసమైనా ఆలోచించినప్పుడు దానివలన ఉపయోగం ఏమైనా ఉందా? లేదు అని తెలిసి కూడా దానివైపే మనసు పరిగెడుతుంది. ఇదంతా మాకు తెలుసు, ఈ సత్యమంతా మాకు తెలుసు, ఈ జ్ఞానం అంతా మాకు తెలుసు, కానీ మా మనసు మా కంట్రోల్లో ఉండదు, ఎప్పుడూ నిరంతరం పరిగెడుతూనే ఉంటుంది. మొత్తం ఈ అన్ని పరిధులు దాటి ముందుకు వెళ్ళిపోయింది, దాన్ని తెచ్చుకోవడం కూడా మా చేతిలో లేదు, అప్పుడు ఎలా ఏం చెయ్యాలి అని అంటే ఆలోచించేటటువంటి వ్యవధి మీ మెదడుకి ఇవ్వకూడదు. నిరంతరం శ్రమిస్తూ నిరంతరం శ్రమిస్తూ మనసుకి మెదడుకి ఎప్పుడూ కూడా పని చెప్తూనే ఉండాలి. మీ మనసుకు ఆలోచించే అంత వ్యవధి మీరు ఇవ్వకుండా నిరంతరము దానిని పనిలో పెడుతూ ఉండాలి. రెండు మూడు రోజులు ఇలా మనసుని నిరంతరము పనిలో పెట్టి చూడండి. అప్పటికి ఇప్పటికీ, గతంలో జరిగిన దానికి ఇప్పటికీ మార్పు మీకు ఖచ్చితంగా కనబడుతుంది. నిజంగా ఇక్కడ మనసు ఏంటంటే ఒక తెల్ల కాగితం లాంటిది. ఆ తెల్ల కాగితం మీద నువ్వు రెడ్ కలర్ స్కెచ్తో రాసుకున్నా, బ్లాక్ కలర్ స్కెచ్తో రాసుకున్నా, దేనితో రాసుకున్నా అక్కడ నీ ప్రయత్నం మీదే మొత్తం ఆధారపడి ఉంటుంది. కానీ మనసు నిర్దోషి. కానీ మనిషి అతి తెలివిని ఉపయోగించి నా మనసు నా కంట్రోల్లో లేదు, ఈ జ్ఞానమంతా నాకు తెలుసు, సత్యమంతా నాకు తెలుసు, అయినా తొంభై ఎనిమిది శాతం పనిచేస్తున్న మనసు నా ప్రమేయం లేకుండా పరిగెట్టి వెళ్ళిపోతుంది అని చెప్పి ఎస్కేప్ అవుతూ ఉంటాడు. ఇక ప్రయత్నించకుండా సోమరితనంతోని ఎస్కేప్ అవడం తప్పితే ఇది నిజమైన రీజన్ కాదు. ప్రయత్నం గట్టిగా లేనివాడు మాత్రమే ఈ సాకు చెబుతాడు. ఇప్పుడు టైలరింగ్ చేసేవాడు ఉన్నాడు. అతను ప్రతిరోజు సూదిని ఉపయోగిస్తాడు. సూది కంట్లో గుచ్చుకుంటే ప్రమాదం ఉంటుంది. కానీ ఆ సూదిని ఉపయోగించి వస్త్రాల్ని ఎంతో అందంగా కుట్టగలుగుతాడు. అదే సూది కంట్లో గుచ్చుకుంటే కన్ను పూర్తిగా పోతుంది. అది ప్రమాదం అని చెప్పి దానిని ఉపయోగించటం మానేయడు కదా. దానిని ఉపయోగపడే విధంగా వాడుకోవాలా, లేకపోతే గాయం చేసే విధంగా వాడుకోవాలా అనేది తన యొక్క శ్రద్ధ మీద ఆధారపడి ఉంటుంది. తన యొక్క నేర్పరితనం, పట్టుదల మీద ఆధారపడి ఉంటుంది. అండ్ నిర్లక్ష్యంగా ఉన్నా సరే ఆ సూది దారం పైకి లాగేటప్పుడు అది కంట్లో గుచ్చుకుపోతుంది. అలా అని చెప్పి వస్త్రాలు తయారవటం మానేశాయా? ప్రపంచంలో అందరూ సూదులు వాడటం మానేశారా? ప్రతి వస్తువు నుండి, ప్రతి విషయం నుండి మంచి చెడు, బొమ్మ బొరుసు ఎలాగ ఒక నాణానికి అటు ఇటు ఉంటాయో అలాగే ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మనసు నిర్దోషి. మనసుకు మనం ట్రైనింగ్ ఇస్తే ఒక మంత్రాన్ని ఎలా జపిస్తుందో ఒక సినిమా పాటను కూడా అదే విధంగా పాడుతుంది. ఈ విషయం కూడా మనం చాలాసార్లు చెప్పుకోవటం జరిగింది. రెండిట్లకి ఉన్న తేడా దానికి తెలియదు, మనకి తెలుసు. మనకి విచక్షణ జ్ఞానం ఉంది కాబట్టి. ఎక్కువగా ఏది దానికి అలవాటు చేస్తే అది అలవాటు అవుతుంది. అది నెల రోజులు పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు, లేకపోతే ఒక సంవత్సరం పట్టొచ్చు. అప్పటి వరకు ఓర్పు వహించాలి. ఇలా ఇంద్రియ సమాచారాన్ని మొత్తటిని పక్కన పెట్టి అత్యవసరమైన దాన్ని మాత్రమే చేస్తూ ఉంటే నీ మనసు ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. నువ్వు ప్రతి విషయం నుండి జ్ఞానం నేర్చుకుంటూనే ఉంటావు. నువ్వు జీవించే ప్రతి నిమిషం జీవితం కూడా సాధన కిందే ఉంటుంది. మన యొక్క పరిశీలన శక్తిని ఈ విధంగా పెంచుకుంటూ వెళ్తే ప్రతి విషయం నుండి మనకి జ్ఞానం అందుతుంది. ఆ జ్ఞానంతోనే మనస్సు ఖాళీ అవుతుంది. అప్పుడు నీవు నీవుగా ఉండగలుగుతావు. అప్పుడు నిద్రకు మెలకువకు తేడా ఉండదు. నిద్రలో ఉన్న సుఖాన్ని మెలకువలో కూడా అనుభవించగలుగుతావు. ఇలా ప్రయత్నిస్తున్నంతసేపు, ప్రయత్నం జరుగుతున్నంతసేపు ఇది సాధన. ప్రయత్నరహితంగా ప్రయత్నం ఆగిపోయి అప్రయత్నంగా ఆ స్థితి నీకు సిద్ధించినప్పుడు అదే ధ్యానము, మోక్షము. ఎప్పుడూ ఉండనే ఉన్నది, అక్కడే ఉన్నది.